నమస్తే మిత్రులారా, నిన్న టెట్ ఎగ్జామ్ అనేటువంటి జరిగింది కాబట్టి చాలా మంది రాసినటువంటి ఆస్పిరెంట్స్ ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయనేటువంటిది చాలా మంది మెసేజ్ అయితే పెట్టారు. దానికి అనుగుణంగా మన ప్రిపరేషన్ అనేటువంటిది ఎలా ఉండాలి సార్ అని చాలా మంది అడుగుతూ ఉన్నారు. అదే రకంగా ఇంగ్లీష్కు సంబంధించినటువంటి ఎలాంటి బిట్స్ అనేటువంటిది ఏ టాపిక్ నుంచి అడగడం అనేటువంటి జరిగింది సార్, వాటిపైన ఫోకస్ అనేటువంటిది ఎలా చేయాలి సార్ అని కొంతమంది అడుగుతూ ఉన్నారు. టెట్ ఎగ్జాము సెషన్ వారీగా ఉంటుంది కాబట్టి ఒక ఎగ్జామ్కు మరొక ఎగ్జామ్కు అవే కాన్సెప్ట్ వస్తాయా సార్ అని చాలా మంది డౌట్స్ రేజ్ చేస్తున్నటువంటి చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే ఉన్నారు. అయితే ఈ వీడియోలో మనము మనం ఎలా ప్రిపేర్ కావాలి, వచ్చినటువంటి కాన్సెప్ట్ ఆధారంగా మన పేపర్ ఎలా ఉండొచ్చు అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాదాపు చూసినట్లయితే పేపర్ టూ టెట్ పేపర్ టూకు సంబంధించినటువంటి చాలా మంది ఆస్పిరెంట్స్ ఏం చెప్తున్నారంటే పేపర్ అయితే మరీ డిఫికల్ట్గా లేదు, మరీ ఈజీగా లేదు, యావరేజ్గా అయితే ఉంది సార్ అని చెప్తూ ఉన్నారు. అంటే బాగా చదివినటువంటి వాళ్ళకు కొద్దిగా ఈజీ అనిపిస్తుంది, కానీ అప్పుడప్పుడే ప్రిపరేషన్ మొదలుపెట్టి కొద్దిగా మేము ఇంకా పూర్తి చేయలేదు, రివిజన్ చేయలేదు అనేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొద్దిగా సార్ ఇంకో రెండు సార్లు రివిజన్ చేసి ఉంటే బాగుండేది సార్ అని చెప్తున్నటువంటి ఆస్పిరెంట్స్ చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం సార్ ఇంగ్లీష్ గురించి ఒక్కసారి మనం మాట్లాడుకున్నట్టయితే దాదాపు ఇంగ్లీష్ అనేటువంటిది కొద్దిగా నాకు తెలిసి అయితే ఇప్పుడు నాకైతే ఈజీగానే అనిపిస్తుంది. బట్ మన యొక్క ఆస్పిరెంట్స్ ఏం చెప్పారంటే సార్ పర్వాలేదు సార్, థర్టీ మార్క్స్కి మాకు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మార్క్స్ అయితే రావడానికి అవకాశం ఉంది సార్ అని చెప్తూ ఉన్నారు. అయితే క్వశ్చన్స్ కొంతమంది పంపించారు, బట్ అందులో గ్రామటికల్ మిస్టేక్స్ అనేటువంటిది ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ప్లంబర్ అనేటువంటిది వర్డ్ ఇచ్చి దాంట్లో సైలెంట్ లెటర్ ఏది అనేటువంటిది అడుగుతూ ఉన్నాడు. మరి ఇలాంటి టాపిక్ మనకు వస్తుందా సార్ అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి, కానీ ఇదే పదం అయితే రాదండి మనకు. ఇలాంటి వర్డ్స్ అనేటువంటిది మన టెక్స్ట్ బుక్ యొక్క ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ యొక్క లాస్ట్ లో మిస్ స్పెల్ట్ వర్డ్స్ అనేటువంటిది ఉంటాయి. అంటే మనకు అలాంటి పదాలు అనేటువంటి టెక్స్ట్ బుక్ వెనక ఉంటాయి. Sixth, seventh, eighth, ninth, tenth. Seventh class లో మనం చూసుకున్నట్లయితే వర్బ్ ఫార్మ్స్ అనేటువంటిది ఉంటాయి అన్నట్టు. Okay, present verb, past verb, past participle, ఇట్లా verb forms V one, V two, V three ఇలాంటి పదాలు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అవి చదవడానికి ప్రయత్నం అయితే చేయాలి. దాంతోపాటుగా గ్యారంటీ అనేటువంటి పదానికి స్పెల్లింగ్ అనేటువంటిది ఏంటి అనేటువంటిది అడిగారు. అంటే ఈ మిస్పెల్ట్ అనేటువంటి పదాలన్నీ కూడా అంటే నేను ఏం చెప్తున్నానంటే హోమోఫోన్స్, హోమోనిమ్స్, అదేవిధంగా వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ ఇవన్నీ కూడా వొకాబులరీ కిందకే వస్తుంది. యాంటోనిమ్, సినానిమ్ ఇవన్నీ కూడా వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ ఇవన్నీ కూడా వొకాబులరీ కిందకే వస్తుంది. కాబట్టి మనము వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అనేటువంటిది చాలా ఇంపార్టెన్స్ అన్ని కూడా చెప్పుకున్నామండి. కాబట్టి ఇప్పుడు సినానిమ్, యాంటోనిమ్స్ ఎక్కడి నుంచి రావచ్చు సార్ అని చాలా మంది అడుగుతున్నారు. మీరు సెవెంత్ క్లాస్లో, ఎయిత్ క్లాస్లో ఒక్కసారి టెక్స్ట్ బుక్ బ్యాక్ సైడ్లో చూసినట్లయితే seventh class, I think seventh క్లాస్లో ఆ యొక్క పదాలు అనేటువంటిది ఉంటే వాటిని చదువుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సిక్స్త్ క్లాస్లో ఆపోజిట్ వర్డ్స్ ఉన్నాయి, వాటిని చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. ప్రిపోజిషన్ నుంచి క్వశ్చన్స్ వచ్చాయండి మనకు, ఆర్టికల్స్ నుంచి క్వశ్చన్ వచ్చాయి. అదేవిధంగా యాక్టివైజ్ ప్యాసివైజ్ లెటర్స్ తోటి స్టార్ట్ అయ్యేటువంటి యాక్టివైజ్ ప్యాసివైజ్ నుంచి క్వశ్చన్స్ వచ్చాయి. అదేవిధంగా పారాగ్రాఫ్ క్వశ్చన్స్ అనేటువంటిది వచ్చాయి. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే వాళ్ళకి వచ్చాయి కాబట్టి వాటిపైన ఫోకస్ పెట్టడం కాదు, మనకు ఆ టాపిక్ నుంచి రాకపోతే వేరే టాపిక్ రావచ్చు. నేను ఏం చెప్తున్నానంటే దాదాపు మనకి ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే మోస్ట్లీ ఒక ఎయిటీన్ నుంచి ట్వంటీ టాపిక్స్ ఉన్నాయండి మనకు. దాదాపు ప్రతి టాపిక్ నుంచి ఒక బిట్ అయితే వస్తుంది. కొద్దిగా ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఒకటి రెండు బిట్లు అయితే మనకు కవరప్ అవుతాయి. అయితే పారాగ్రాఫ్ నుంచి దాదాపుగా ఒక నాలుగు నుంచి ఐదు క్వశ్చన్స్ అయితే రావడానికి అవకాశం ఉంది. కాబట్టి పారాగ్రాఫ్ క్వశ్చన్ ఎలా చేయాలి సార్ అని చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఫస్ట్ నేను ఏం చెప్తానంటే కంప్యూటర్ బేస్డ్ దాంట్లో పారాగ్రాఫ్ చేయాలంటే కొద్దిగా కష్టం అండి. అంటే ఫస్ట్ ఒక ప్యాసేజ్ అనేటువంటిది ఉంటే దాంట్లో రెండు మూడు ప్యాసేజ్ ఉంటే మొదటి ప్యాసేజ్ మాత్రమే కనబడుతుంది, మళ్ళీ రెండో చదివినప్పుడు మొదటిది కనిపించదు. ఇది కొద్దిగా ప్రాబ్లం అయితే ఉందండి మనకు. అయితే నేను చెప్పేటువంటి సూచన ఏంటంటే ఫస్ట్ క్వశ్చన్ చదవండి. ఆ క్వశ్చన్లో ఏదైతే ఇంపార్టెంట్ కీవర్డ్ ఉంటుందో దానికి మాత్రం గుర్తుపెట్టుకొని రఫ్ పేపర్లో రాసుకోండి. ఫస్ట్ క్వశ్చన్ రఫ్ పేపర్లో రాసుకోండి keyword, second paper second question rough పేపర్లో రాసుకోండి కీవర్డ్, థర్డ్ ఫోర్త్ ఇలా రాసుకుంటే అట్లీస్ట్ మనకు ఫోర్ క్వశ్చన్స్ ఉంటే త్రీ క్వశ్చన్స్ ఆ కీవర్డ్స్ ఆధారంగా మనం ప్యాసేజ్ చదివేటప్పుడు మనకి ఈజీ అవుతుంది, లేకుంటే కష్టం అవుతుంది. కాబట్టి ఈ రకంగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకు నాలుగు మార్కులు ఇస్తే మూడు మార్కులు అయితే చేయొచ్చండి మనము. సిబిటి ఎగ్జామ్ కాబట్టి చాలా మంది కన్ఫ్యూజ్ కావడానికి అవకాశం ఉంటుంది ప్యాసేజ్ చదివేటప్పుడు. కాబట్టి ఈ రకంగా చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఓవరాల్గా నేనేం చెప్తున్నా అంటే గ్రామర్ అనేటువంటిది టెక్స్ట్ బుక్ గ్రామర్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. వొకాబులరీ కూడా ఇంపార్టెంట్ వర్డ్స్ ఉన్నాయండి కొన్ని, అవి చదవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా సినానిమ్ అనేటువంటిది కూడా వస్తుంది, సినానిమ్ కావచ్చు, అవి గ్లోజర్ నుంచి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి ఒక సేమ్ మీనింగ్ అనేటువంటిది అడగడం అనేటువంటి జరిగింది. అంటే ఓవరాల్ గా నేను ఏం చెప్తున్నా అంటే టెక్స్ట్ బుక్ రిలేటెడ్ గా క్వశ్చన్స్ అనేటువంటిది కొద్దిగా టచ్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి జనరల్ గ్రామర్ తో పాటుగా టెక్స్ట్ బుక్ రిలేటెడ్ గ్రామర్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. నేను ఎప్పటి నుంచో చెప్పాను, థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి గ్రామర్ మొత్తం మీకైతే కూలంకషంగా మీకు చెప్పడం అనేటువంటి జరిగింది. వాటిపైన ఫోకస్ పెట్టండి. నేను దాదాపు ఒక నైంటీ ప్లస్ అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ దాకా నేనైతే సిలబస్ మొత్తం పూర్తి చేశాను. మీరు ఉన్నటువంటి సిలబస్ మొత్తం పూర్తి చేసుకొని వస్తే ఈజీగా అయిపోతుంది. సార్ వాళ్ళకి దానిపైన ఫోకస్ పెట్టింది కాబట్టి మనం దాని నుంచే క్వశ్చన్స్ వస్తాయనేటువంటిది అలా ఏమి ఉండదండి. యావరేజ్గా వాళ్ళైతే అంటే ఒక బ్లూ ప్రింట్ అనేటువంటిది ఉంటుంది మనందరికీ తెలుసు. దాని ఆధారంగా క్వశ్చన్స్ అనేటువంటిది మరీ హార్డ్ కాకుండా మరీ ఈజీ కాకుండా యావరేజ్ అంటే మూడు రకాలుగా ప్రశ్నలు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది మనందరికీ తెలుసండి. కాబట్టి తప్పకుండా అయితే అన్నిటిపైన ఫోకస్ పెట్టండి, రివిజన్ చేయండి, కొత్త టాపిక్ చదవకండి అనేటువంటిది నా యొక్క ఉద్దేశం. సో తెలుగు కావచ్చు, సైకాలజీ అంటే మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో అన్ని ఈజీగానే వచ్చినాయి. కొద్దిగా మ్యాథమెటిక్స్ కొద్దిగా కొద్దిగా డిఫికల్ట్గానే వచ్చింది అనిపించింది. కానీ ఇంగ్లీష్ అయితే కొద్దిగా మన వీడియోస్ చూసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈజీగా ఆన్సర్ చేయగలిగారు. కానీ జనరల్ గ్రామరే చదువుకొని పోయినటువంటి వాళ్ళకు కొద్దిగా డిఫికల్ట్ అనిపించింది. సో మీరు అన్నిటిపైన ఫోకస్ పెట్టండి, నా యొక్క పర్సనల్ రిక్వెస్ట్. కాబట్టి జనరల్ గ్రా గ్రామర్ కావచ్చు, దాంతో పాటుగా టెక్స్చువల్ గ్రామర్ కావచ్చు, దాంతో పాటుగా రిలేటెడ్గా ఉన్నటువంటి వొకాబులరీ కావచ్చు, అవన్నీ కూడా మీకు అందించాను నేను. వాటిని చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. I think మీరు తప్పకుండా అయితే వాటిని రివిజన్ చేయండి, ఎక్కువసార్లు రివిజన్ చేయండి. చాలా సందర్భాల్లో మన ఆస్పిరెంట్స్ ఏం చెప్పారంటే, సార్ రివిజన్ చేసి ఉంటే బాగుండే సార్, మేము ఒకసారి విన్నాము పోయాము అనేటువంటిది అయ్యింది. రివిజన్ బాగా చేస్తే పట్టు బాగుంటుంది, కరెక్ట్ ఆన్సర్ చేయగలుగుతామండి, కాన్ఫిడెన్స్గా చేయగలుగుతాం. ఆ కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా కాన్సన్ట్రేషన్ వస్తుంది. ఆ కాన్సన్ట్రేషన్ ఎప్పుడైతే ఉంటుందో ఆటోమేటిక్గా మనకు కాన్ఫిడెన్స్, కాన్సన్ట్రేషన్ ఈ రెండు కలిస్తే మనందరికీ తప్పకుండా మార్కులు అనేటువంటిది వస్తాయి. సో ఆ రకంగా మేము ప్రిపరేషన్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు తెలిసి అయితే పేపర్ అనేటువంటిది పేపర్ టూకి సంబంధించినటువంటి టెట్ పేపరు మరీ హార్డ్ లేదు, మరీ ఈజీ లేదు, యావరేజ్గా ఉందనేటువంటిది నా యొక్క ఉద్దేశం అండి. తెలుగుకు సంబంధించినటువంటి కవి పరిచయాలు టెక్స్ట్ బుక్ రిలేటెడ్గానే చాలా ఇచ్చారండి. కాబట్టి వాటిపైనే ఫోకస్ పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Thanks for watching, all the best. Jai Hind, bye, see you.